అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు నేను చెప్తూ, మేమున్న PP Reddy retirement home cum rehabilitation సెంటర్లో ఈరోజు చంద్రదర్శనం ఎలాగైందో నేను మీకు చూపిస్తున్నాను. చాలా బాగా ఉంది ఇవాళ ఆకాశం అంతాను, వెదరు, మబ్బులు, వర్షం ఏమీ లేకుండా. నిన్న సాయంత్రం అయితే మాకు చాలా పెద్ద హెవీ రెయిన్ పడిపోయింది. ఇవాళ ఎట్లా ఉంటుందో అనుకున్నాను, కానీ చాలా బాగుంది. చందమామ అందం చూడండి ఎంత బాగుందో. ఆ ఆకులు పక్కని ఉండి చక్కగాను కనిపిస్తోంది కదా. చాలా బ్రైట్గా ఉంది చందమామ. ఎంత సోయగమో చందమామది ఈరోజు అన్నట్టుంది. ఇలాగ పౌర్ణమి రోజు అయితే ప్రతి పౌర్ణమికి నేను అమెరికాలో ఉండగా మా అబ్బాయి ఇంట్లో సియాటిల్లో మంచులో చలిలో కూడా వెళ్ళి ప్రతి నెల తీసేదాన్ని. ఇప్పుడు నేను అసలు తీనే తీయటలేదు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి, ఏంటో అట్లాగే అయిపోతుంది. ఇక్కడేమో గోశాల, గోమాతలకి ఆయన, గోమాతను చూసే ఆయన కలుపుతున్నాడు అంతాను, దాణా అంతాను. కార్తీక పౌర్ణమి ఇట్లాగే అయిపోయింది దర్శనం.